విజయవాడ తెలుగుదేశం పార్టీలో ఉన్న వర్గ విభేదాలు ఈరోజు బయటపడి పొట్టు పొట్టు కొట్టుకున్నారు. యాక్చువల్గా విజయవాడ ఎంపీ కేశినేని నాని గారికి వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్నికి ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి. ఆ వర్గం ఈ వర్గం సై అంటే సై అనుకునే విధంగా ఉన్నారు. ఈ క్రమంలో ఈ నెల ఏడవ తేదీ చంద్రబాబు నాయుడు గారు తిరువూరులో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభకు సంబంధించి ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు తిరువూరులో. ఏర్పాటు చేస్తే ఇటు కేశినేని నాని, అటు కేశినేని చిన్ని వీళ్ళ వర్గాలు మధ్యలో అక్కడ తిరువూరు ఇన్ఛార్జ్ దత్తు వీళ్ళందరూ కూడా దానికి హాజరవ్వాలి ఆ సమీక్ష సమావేశానికి. అండ్ జనసేన పార్టీతో పొత్తులో ఉన్నారు కాబట్టి ఫ్లెక్సీలలో కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఫోటో వేశారు. జనసేన పార్టీ నాయకులు కూడా వెళ్ళారు. అక్కడికి వెళితే కేశినేని నేను నాని వేసినటువంటి మొత్తం సారీ కేశినేని చిన్ని చిన్ని వేసినటువంటి ఫ్లెక్సీలలో మొత్తం ఎక్కడా కేశినేని నాని ఫోటో లేదు అని చెప్పి వెళ్ళి వీళ్ళు ఆ ఫ్లెక్సీని చించేశారు. కేశినేని నాని వర్గం కేశినేని చిన్ని వేసినటువంటి ఫ్లెక్సీలు అన్నింటినీ పీకి పడేశారు. మధ్యలో కేశినేని చిన్ని వర్గం నాని వర్గం పొట్టు పొట్టు కొట్టుకొని ఆ నాని వర్గం వెళ్ళి ఆ ఇన్ఛార్జ్ దత్తు మీద దాడి చేశారు. కేశినేని చిన్నిని సమీక్ష సమావేశానికి రానియమని వాళ్ళ మధ్యలో అడ్డం కూర్చొని వీళ్ళు పొట్టు పొట్టు కొట్టుకుంటుంటే మధ్యలో జనసేన పార్టీ నాయకులు సీరియస్ సినిమా జరుగుతూ ఉంటే వీళ్ళదొక కామెడీ. వీళ్ళు ఏం చేశారు, ఆ సమావేశాన్ని బహిష్కరించి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? నాని వర్గం చించేసినటువంటి చిన్ని ఫ్లెక్సీలు ఏవైతే ఉంటాయో అందులో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది. పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న తర్వాత కూడా ఈ ఫ్లెక్సులు ఎలా చించేస్తారు మీరు అని చెప్పి ఆ సమీక్ష సమావేశాన్ని బహిష్కరించి జనసేన పార్టీ వెళ్ళిపోయింది. ఊరందరిది ఒక దారి అయితే ఉలిపి కట్టింది మరో దారంట. వాళ్ళేదో ఆధిపత్యం ఎప్పటి నుంచో వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఈయన ఫోటో లేదని చెప్పి ఆ ఫ్లెక్సీలు చించేశారు. ఆ ఫ్లెక్సీలలో పవన్ కళ్యాణ్ ఫోటో ఉందని చెప్పి వీళ్ళు అలిగి వెళ్ళిపోయారట. పొట్టు పొట్టు కొట్టుకుంటున్నారు. అప్పుడే అప్పుడే అయిపోలే. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక మార్పుకు సంబంధించి ఎంపిక ప్రక్రియ సాగుతుంది కాబట్టి ఇక్కడ ఏదో విభేదాలని చెప్పి రోజు చూస్తున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ సినిమా స్టార్ట్ అవ్వాలి ఇక. ఇంకా పవన్ కళ్యాణ్కి సీట్లు ఇవ్వాలి, అటు వాళ్ళు సీట్లు ఇవ్వనోళ్ళు రానోళ్ళు వాళ్ళు ఇంక అప్పుడు ఇంక అప్పుడు ఎంత హంగామా చేస్తారో అప్పుడు చూడాలి. అప్పుడు ఇంక ఇప్పుడు వైసీపీ సినిమా అయిపోవాలి, నెక్స్ట్ ఇంకా టీడీపీ సినిమా కూడా స్టార్ట్ అవుతుంది.